అంగన్వాడీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా కూడా ఎన్నో పోరాటాలు చేసి అంగన్వాడీ ఉద్యోగులు చనిపోయినప్పుడు మట్టి ఖర్చులు కావాలని ఎన్నో పోరాటాలు చేసి చనిపోతే అంత్యక్రియలకు 15,000 ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల టీడీపీ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. విడుదల చేసిన తర్వాత 2 రోజులకే కోడూరు ప్రాజెక్టులో ఆ వర్కర్ చనిపోయిన తర్వాత ఇంటి దగ్గరికి 15,000 ఇచ్చి బంధువులను పరామర్శించి రావడం జరిగింది. ఆ కోడూరు ప్రాజెక్టులో అమలైంది. ఈరోజు రాయచోటి ప్రాజెక్టులో 8వ తేదీ రాయచోటి ప్రాజెక్టులో ఉన్నటువంటి సంబేపల్లి మండలానికి సంబంధించిన దేవపట్ల సెక్టార్లో కవిత అనే వర్కర్ చనిపోతే రాయచోటి ప్రాజెక్టులో ఇది ఎందుకు అమలు అవ్వలేదు, అంత్యక్రియలకు గవర్నమెంట్ ఆఫీషియల్గా ఇచ్చిన జీవోను ఎందుకు అమలు చేయలేదు అనేది ప్రధానమైన డిమాండ్. ఈరోజు ధర్నా చేయడానికి. ఇంకా ఇంకోటి, 2 సంవత్సరాల నుంచి సంబేపల్లి మండలం సెట్టిపల్లి సెక్టార్లో దిగువరాజు గారిపల్లి హెల్పరు 23వ సంవత్సరం 1వ తేదీ 6వ నెల అప్పటి నుంచి ఇప్పటి వరకు గైర్హాజరులో ఉంది. వితౌట్ ఇన్ఫర్మేషన్, ఎవరికే కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే ఆమె వెళ్ళిపోయింది. ఆమె ఎక్కడుండేది కూడా చెప్పకుండా, కానీ ఇంతవరకు కూడా ఆమెకు టర్మినేషన్ చేయని పరిస్థితి. ఆ హెల్పర్కు ఐసిడిఎస్ ఆఫీస్లో ఏం లావాదేవీలు ఉన్నాయని మేము అడుగుతున్నాం ఈ సందర్భంగా. చాలాసార్లు ఆఫీస్కి వచ్చి ఆమె సెంటర్కి రాలేదు కదా, ఈ హెల్పర్ ఈ వర్కర్ చేసుకోలేదు ఇన్ని సంవత్సరాల నుంచి, 2 సంవత్సరాలు అంటే ఏమాత్రం స్పందించకుండా ఉన్నారు. పీడీ గారికి లెటర్ ఇచ్చాము, కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాము, అయినప్పటికీ కూడా ఇంతవరకు ఆ ఆయా పైన ఎటువంటి చర్యలు లేవు. ఆ ఆయాకు ఆఫీస్కు ఏం సంబంధం అనేది అగమ్యగోచరంగా ఉంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చే నోటిఫికేషన్లు చూపించి ఆమెకు హెల్పర్ను నియమించాలని కోరుతా ఉన్నాం. ఆ విధులకు రాకుండా ఉన్నటువంటి ఆయా పైన చర్యలు ఎందుకు తీసుకోలేదని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకు చర్యలు తీసుకోలేదనే విషయాన్ని ఖచ్చితంగా బయట పెట్టాలి. ఇప్పుడు ఆమె టర్మినేషన్ ఇచ్చి ఖచ్చితంగా కొత్త హెల్పర్ని ఆ వర్కర్కి వేసేంత వరకు మా పోరాటం ఆగదు. ఖచ్చితంగా ఈరోజు మాకు సమాధానం దొరికేంత వరకు ఈ రాయచోటి ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర రాత్రి కూడా నిద్రపోవాలని కూడా నిర్ణయించుకున్నాము. ఇంచైతే లేము, ఖచ్చితంగా కూడా మేము ముట్టడించి తీరుతాము ఈరోజు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. విషయము చిన్నమన్యం మండలంలో చిన్నమన్యం 2 మల్లూరు సెక్టార్లకు సిలిండర్లు లేవు. సంబేపల్లి మండలంలో కొన్ని సెంటర్లకు స్టవ్లు లేవు, సిలిండర్లు లేవు. మినీ సెంటర్లకు స్టవ్లు లేవు, సిలిండర్లు లేవు. సంబేపల్లి మండలంలో ఎన్ని సంవత్సరాల నుంచి మిడ్ డే మీల్స్ ఏ విధంగా వాళ్ళు స్టవ్లు సిలిండర్లు లేకుండా చేస్తారు? చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకోపోయినా చాలా నిర్లక్ష్యంగా నెగ్లిజెన్సీగా సమాధానాలు చెప్తా ఉన్నారు.